చిన్న చిన్న ఆనందాలు కావాలి అంటే మనం ఏం చెయ్యాలి చెప్పండి? మీకు తెలుసు కదా! అలాంటి చిన్న చిన్న ఆనందాలు మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే ఈ రోజు రెడీ అయిపోయానండి. మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మేము ఎక్కడికి వెళ్తున్నాం అన్నది మీరు ఈ పాటికే గమనించేశారు. మీరు సూపరో సూపరు. అయినా ఇంకొకసారి మీతో షేర్ చేసుకోవడానికి నేను రెడీ అయిపోయానండి. మా ఊరు చీరాల అన్న విషయం మీకు తెలుసు. చీరాల నుంచి శ్రీశైలం వెళ్ళాలి. అయితే దారిలో ఎక్కడికి వెళ్ళాం ఏంటి అన్నది మంచి మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకున్నాను ఆల్రెడీ. అదేనండి, చీరాల నుంచి కోటప్పకొండ శివయ్య దర్శనం చేసుకున్నాం. ఆ వీడియో అప్లోడ్ చేశాను. అక్కడి నుంచి త్రిపురాంతకం వెళ్ళే దారిలో వినుకొండలో చక్కటి టిఫిన్ చేశాం. అది కూడా చందమామ హోటల్లో. ఆ తర్వాత మన ఆ పిలిస్తే పలికే త్రిపురాంతకం అమ్మవారు దర్శనం చేసుకున్నాం. ఆ వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసేసాను. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము? శ్రీశైలం అండి. శ్రీశైలం వెళ్ళే దారిలో అదేనండి, శ్రీశైలం దగ్గర దగ్గరలో శ్రీశైలం డ్యామ్ డ్యామ్ చుట్టానికి వెళ్తున్నాం. సరే, అసలు మా టైం భలే ఉందండి. ఇందాక అదే చెప్పింది, చిన్న చిన్న ఆనందాలు మన సొంతం చేసుకోవాలి అంటే మనం ఏం చెయ్యాలి అన్నది ఒకటి అన్నాను చూసారా. మేము వెళ్తున్న వెళ్దాం అనుకుంటున్న టైంలో పిచ్చ ఎండ ఉందా? అదేనండి, ఒక నెల రెండు నెలల ముందు అనుకున్నాం కదా. తీరా వెళ్ళేటప్పుడు శ్రీశైలం కొండ ఎక్కితే ఎంత ఎండ ఉంటుందో బాబోయ్ అని అనుకుంటున్నాం కదా. ప్రయాణం మంచిగా భలే ఉందండి. మా ఇంట్లో బయలుదేరేటప్పుడు, అదే ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు క్లైమేట్ అంతా అంటే మామూలుగా ఉంది. సరే, దారిలో అలా వెళ్తూ ఉండగా అక్కడక్కడ సన్న సన్న తుప్పర్లు పడుతూ ఉన్నాయి. అసలు ఆ ప్రకృతిని చూడండి ఎంత బాగుందో కదా. కొండ అలా ఎక్కుతుంటే ఇంత అద్భుతంగా ఈ ఈ ఆనందాన్ని, ఈ ఈ ప్రకృతిని పరవశింప పరవశించాలి అంటే మనము ఒకళ్ళు చెప్తే వచ్చే ఆనందం కాదండి, అది మనకు మనమే ఈ అనుభూతిని సొంతం చేసుకోవాల్సిందే. ఏమంటారు? అంత బాగుందండి క్లైమేట్. అలానే దారి పొడవునా మా వెహికల్ వెళ్తూ ఉంది, ఇంకో వెహికల్ వస్తూ ఉంది, వెళ్తూ ఉంది, వస్తూ ఉంది అన్నట్టు కనిపిస్తున్నాయి కదా. మరి నేను కూడా ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ మీతో షేర్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాను కాబట్టి ఇదిగో ఇంత చక్కటి వీడియో తీశాను. అలా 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 దారి పొడవునా ఎన్ని మారుతులండి, మారుతీలు అదేనండి కోతులు ఉన్నాయి చూసారు కదా. అలా అలా వస్తుండగా ఇదిగో స్ట్రైట్ గా వెళ్తే శ్రీశైలం వెళ్తాం. ఇదిగో ఇట్లా దక్షిణామూర్తి ఈ విగ్రహం కనిపించింది కదా, ఇక్కడ రైట్ తీసుకుంటే శ్రీశైలం డ్యామ్ దగ్గరికి వెళ్తాం. అసలు ఆ ప్రకృతి ఉంది, అబ్బబ్బబ్బబ్బబ్బా సూపరే సూపరు అన్నట్టు చవట మర్చిపోయానండి. నేను ఎన్నో సార్లు అంటే దగ్గర దగ్గర ఏడు ఎనిమిది సార్లు వెళ్ళానేమో, సరిగ్గా చెప్పలేను కానీ ఐదు ఆరు సార్లు మాత్రం ఈజీగా శ్రీశైలం శివన్ శివయ్య అదేనండి మల్లన్న దర్శనం చేసుకున్నాం. ఇప్పుడైతే శ్రీశైలం డ్యామ్ ఇన్నిసార్లు వెళ్ళినా ఎప్పుడు నీళ్లు లేవండి. రెండే రెండు సార్లు, అది మూడేళ్ల క్రితం శ్రీశైలంలో శివయ్య దర్శనం చేసుకోవటానికి వచ్చినప్పుడు ఈ డ్యామ్ గేట్లు అంటే అన్ని వాటర్ ఉన్నాయి. మళ్ళీ మూడేళ్ల తర్వాత ఇప్పుడు వచ్చాము. ఇప్పుడు కూడా చూసారా అసలు ఆ ఆనందం ఎంత బాగుంటుందో కదా. నీళ్లతో పరాచికాల అనే అనుకుంటాం కదా, నిజంగానే అల్లంత దూరాన చూస్తూ ఉంటేనే ఆనందం ఉప్పొంగుతూ ఉంటుందండి. దగ్గరికి వెళ్తే డేంజరే కదా. ఎన్ని గేట్లు తీశారు? మొత్తం పన్నెండు గేట్లు ఉంటే పది గేట్లు తీశారు. అసలు అక్కడ ఉన్న ఆ కొంచెం సేపు మనసు పులకించిపోయిందండి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా అని అంటూ మరి ఈ శ్రీశైలం డ్యామ్ చూస్తూ ఆస్వాదిస్తూ మేము కూడా ఉన్నాము అని మాకు మేము గుర్తుపెట్టుకోవాలి అంటే ఏం చెయ్యాలి? అప్పుడు గుర్తుకొచ్చిందండి సెల్ఫీ తీసుకోవాలని. ఇంకొకళ్ళు ఎవరో తీస్తే ఆ ఆనందం వేరు. అప్పుడు ఏం చేస్తాము, ఇటు తిరిగి బిగుసుకుపోయి నించుంటాం. అట్లా కాకుండా ఇదిగో ఈ సెల్ఫీ తీసుకుందామా, అబ్బా మేము కూడా అసలు ఈ శ్రీశైలం డ్యామ్ చూసాము అని మనసు పులకించుతూ మీతో షేర్ చేసుకుంటున్న ఈ చిన్న ఆనందాన్ని, ఇందాక అందుకే చిన్ని చిన్ని ఆనందాలు మన సొంతం చేసుకోవాలంటే మనం ఏం చెయ్యాలి అని ఒక మాట చెప్పాను, గుర్తుందా? ఆ ఆనందమే ఈ శ్రీశైలం డ్యామ్ గురించి మీతో చక్కగా షేర్ చేసుకున్నాను. భలే హ్యాపీగా అనిపించిందండి. అయితే ఈ శ్రీశైలం డ్యామ్ గురించి మన యూట్యూబ్ ఛానల్లోనే చాలా చాలా అంటే మిగతా క్రియేటర్స్ ఉన్నారు చూసారా, వాళ్ళు బోల్డ్ని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకైతే అంత ఎక్స్ప్లెయిన్ చేయటం నా వల్ల కాదండి. అయినా సరే ఇదిగో ఈ చిన్న విషయం మీతో షేర్ చేసుకుంటే బాగుండు అనిపించింది. చూసారా దగ్గరికి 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 తీసానండి వీడియో, ఎంత బాగుందో కదా. అందుకే ఇందాక చెప్పింది నీళ్లతో పరైచ పరయ పర అదే అండి పరిచకాల ఎకసెక్కాలు వద్దు, దూరంగా ఉండి ఆస్వాదించండి అని చెప్పటం నా ఉద్దేశం అండి. అలా ఇదిగో మా గ్రూప్ అంతా అలా చక్కగా వీడియోలు ఫోటోలు తీసుకొని ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాం, ఏం చేస్తున్నాం అన్నది ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చెప్తానే. శ్రీశైలం శివయ్య మల్లన్న దర్శనం చేసుకోవటానికి వచ్చాం. అలాంటప్పుడు ఆ ఆనందాన్ని మన సొంతం చేసుకోవాలంటే మరి ఇదిగో ఇలా చిన్న చిన్నగా దారి పొడవునా నేను చేసిన ఈ చిన్న చిన్న వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి నేను రెడీ అయిపోయి ఒక్కొక్కసారి ఒక్కొక్క వీడియో షేర్ చేసుకున్నానండి. ఇప్పుడైతే ఈ శ్రీశైలం డ్యామ్ సంబంధించిన ఈ వీడియో కూడా మీతో షేర్ చేసుకున్నాను. చక్కగా ఒక చిన్న వీడియో మా గ్రూప్ ఫోటో వీడియోలు ఫోటోలు తీసుకున్నాం. ఆ తర్వాత అబ్బబ్బబ్బబ్బబ్బా! అస్సలు మాటలతో చెప్పాను కదా, కొన్ని కొన్ని అనుభూతులు మాటలతో షేర్ చేసుకున్న ఆ అర్థం కాదండి, అది ఫీల్ అవ్వాల్సిందే. అసలు బజ్జీలు అంటే ఎంత ఇష్టమో, ఆ క్లైమేట్ అలా ఉన్నప్పుడు ఈ బజ్జీలు తింటూ ఉంటున్నా సామిరంగా అని అనుకుంటున్నారా? మేము అదిగో నేను ఈ వీడియోలు ఫోటోలు తీసుకొని ఇలా వెళ్ళేలోపు మా వారు రెడీగా అట్టి పెట్టేశారు. నాకు బజ్జీలు అంటే పిచ్చి ఇష్టం. అంత ఇష్టంలో అలా తీసుకొని ఇలా నాకు ఇస్తూ ఉంటే అబ్బబ్బబ్బబ్బా ఎంత హాయిగా ఉందో అని అనిపించింది. ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ చిన్న శ్రీశైలం డ్యామ్ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరి ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోతే. మళ్ళీ రేపు శివయ్య దర్శనం వీడియో.